Welcome to my channel GodWords. ప్రేమతో మీ అందరికీ నా వందనాలు. ఈ రోజు మనం యేసు ప్రభువును సైతాను మూడుసార్లు శోధించిన ఘట్టాన్ని చూద్దాం. యేసు నలభై రోజులపాటు ఉపవాసముండగా సైతాను వచ్చి ఇలా అన్నాడు.
నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు.
మనుష్యుడు రొట్టెవలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడియున్నది.
మళ్లీ సైతాను యేసును ఒక ఎత్తైన కొండమీదకు తీసుకెళ్లి,
నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకాజ్ఞాపించును, నీ పాదమెప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడియున్నది.
నీ దేవుని నీవు శోధింపవలదని మరియొక చోట వ్రాయబడియున్నది.
మళ్లీ సైతానును యేసును ఒక ఎత్తైన కొండమీదకు తీసుకెళ్లి లోక రాజ్యములన్నీ చూపించి ఇలా అన్నాడు.
నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల వీటినన్నిటినీ నీకిచ్చెదను.
సాతానా, పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడియున్నది.
అంతటా అపవాది ఆయనను విడిచిపోగా, ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి. Thank you for watching GodWords channel. Subscribe for more videos.